నడుము చుట్టుకొలత గురించి మాట్లాడుకుందాము. మీ అందరికీ ఇది దొరుకుతుంది, సింపుల్ టైలర్ టేప్, అంటే సెంటీమీటర్స్లో ఇంచెస్లో ఉన్న టైలర్ టేప్ దొరుకుతుంది. ఆ టేపును ఉపయోగించి మీరు నడుము చుట్టుకొలత కొలవవచ్చు. అయితే మెజర్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళని స్ట్రైట్గా నిలబడమని చెప్పండి. నిలబడేటప్పుడు కాళ్ళు మరీ దగ్గరగా కాకుండా అలానే మరీ దూరంగా కాకుండా ఒక 25-30 సెంటీమీటర్స్ దూరం ఉండేలాగా కంఫర్టబుల్గా నిలబడేలా చెప్పండి. నడుము చుట్టు కొలతని నాభి లెవెల్లో కొలవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ వ్యక్తికి నాభి ఎక్కడుందో ఒకసారి సరి చూసుకోండి, సరి చూసుకోండి. సో నాభి ఎక్కడుందో చూసుకో. మీరు షర్ట్ మీద కూడా వాళ్ళకి మెజర్ చేయవచ్చు. గుర్తించి నాభి ఎక్కడుందో ఆ లెవెల్లో మీరు టేప్ని నడుము చుట్టూ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒక నాభి భాగం ఎక్కడుందో చేతితో గుర్తించి ఆ లెవెల్ ఎక్కడుందో చూసి సో నడుము చుట్టూ టేప్ని సెంటీమీటర్స్ వైపు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎత్తులో పెడతారు, ఇలా చూసినా తప్పే, లేదా కొన్నిసార్లు కింద వైపు కిందకి పెట్టేసి పైకి ఇలా పెడతారు, ఇలా చేసినా తప్పే. సో సమాంతరంగా అన్ని వైపులా సమాంతరంగా ఉండేలా నాభి ఎత్తులో ఉండేలా చూసుకోండి. క్లోజ్ పెట్టాము. సో ఇలాగా ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క నడుము చుట్టుకొలత 97 సెంటీమీటర్స్.